తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగృతో దృష్ట్యా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుము భాగ్యతోరణం వాగమ్య బ్రవీత్బాణం అగస్త్యో భగవాన్ ఋషిః.
సూర్యుని గమనం ఏడు గుర్రాలను పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదం తెలియచేస్తోంది. హిరణ్యయేన సవితా రథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు విధాలు ఉంటాయి. ఆషాఢ మాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. ఆ తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా రధ సప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈరోజు పవిత్ర దినంగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు.
నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రియే నమః జ్యోతిర్గణానాధిపతయే దినానాధిపతయే నమః జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః.
కశ్యపుని భార్య అదితి ద్వారా సూర్యుడు జన్మించాడని చెప్తారు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మను, బ్రహ్మ మారీచిని కన్నాడు. ప్రజాపతి కశ్యపుడు మారీచి నుండి జన్మించినవాడు. దక్షుని కుమార్తె అదితి ద్వారా కశ్యపునికి అనేక మంది కుమారులు జన్మించారు. వారిని ఆదిత్యులు, వసువులు, రుద్రులు మొదలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. వీరిలో ఆద్యులు పన్నెండు మంది. ఆదిత్య అంటే అదితి కుమారుడు అని అర్థం. అగ్నిపురాణంలో ఈ పన్నెండు మంది ఆద్యులు వరుణుడు, సూర్యుడు, సహస్రాంశుడు, ధాత, తపన, సవిత, గభస్తి, రవి, పర్జన్య, త్వన్యం అని చెప్పబడుతోంది. కానీ మహాభారతంలో పన్నెండు మంది ఆద్యులు ధాత, ఆర్యమ, మిత్ర, శుక్ర, వరుణ, అంశ, భగ, వివస్వాన్ అని చెప్పబడుతోంది. తరచూ సూర్యునికి ఈ పేర్లన్నీ కూడా పర్యాయ పదాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి అనేక ఆద్యులు ఉన్నప్పటికీ కాంతిని, వేడిని ఇచ్చేది మాత్రం సూర్య భగవానుడే. సూర్యుడి పర్యాయ పదాలలో వివస్వాన్ అనే పేరు మనం వింటూ ఉంటాము. ఈ వివస్వాన్ నుండి మనువు, వైవస్వతుడు జన్మించాడని మరియు ఈ వైవస్వత నుండి సూర్యవంశానికి మొదటి రాజు ఇక్ష్వాకు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి.
నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వశువే నమః. తమజ్ఞాయ హిమజ్ఞాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః.